అంటే ప్రత్యక్ష ప్రమాణానికి మనం ప్రత్యక్షంగా అనుభవించిన దాన్ని తెలుసుకొని సరిదిద్దుకుంటూ పోవడమో లేకపోతే దాంట్లో మునిగిపోవడం జరుగుతుంటుందమ్మా అనగానే అక్కడ ఒక యువకుడు పైకి లేచి నించున్నాడు. ఏమైనా ఏం కావాలి అడిగాడు సత్యనిష్ఠుడు. తేజస్విని కూర్చునేసింది. గురువుగారు, నేను నాకు కొద్దిగా పొలం మా తండ్రి ఇచ్చిపోయారు, దాంట్లో వ్యవసాయం చేసుకుంటున్నాను. ఎంత సంపాదించినా కూడా నాకు సంతృప్తి లేదు. నేనేం చెయ్యాలి? అధిక ధనం సంపాదించాలి. దానికి అదృష్టం అనేది ఒకటి ఉందని ఎవరో చెప్పారు నాకు. ఆ అదృష్టం ఎక్కడ దొరుకుతుందో చెప్తే నేను తెచ్చుకుంటాను పోయి. అదృష్టం ఎక్కడ దొరికితే అక్కడ తెచ్చుకుంటావా? సరే సరే నేను చెప్తాను, తెచ్చుకుంటావా? తప్పకుండా, అది తెలియజేయండి గురువుగారు అన్నారు. తప్పకుండా చెప్తాను. మరి వీళ్ళకంతా అదృష్టం అవసరం లేదా? అదే వాళ్ళని అడుగు. అదృష్టం అవసరం లేదు కాబట్టి వీళ్ళు కూర్చొని వింటున్నారు వాళ్ళు. అదృష్టం అవసరం అయితే ధనం అధికంగా సంపాదించడానికి మార్గాలు తెలుసుకొని పరిగెత్తుంటారు ఈ పాటికి అందరూ కూడా. అందరూ ధనం సంపాదన ఆశతోనే ఉండరు, కొంచెం ప్రశాంతత కోసం కూడా ఆలోచించే వాళ్ళు ఉంటారు. ప్రశాంతత అనేది కూడా అవసరమే మానవులకు. ప్రశాంతత లేకుండా పరిగెడితే పరిగెడితే ఎంత ఎంత దూరం పరిగెడతాం? పరిగెత్తి పరిగెత్తే పరిగెత్తి ఎంత దూరం పోతున్నా పోతానే ఉంటాం. మళ్ళీ తిరుక్కొని భూమి గుండ్రంగా ఉంది కాబట్టి ఆడికి వస్తాం. సో ఇప్పుడు నీవు అదృష్టం కోసం కావాలంటున్నావు. సరే, నేను చెప్పినట్టు చేశామంటే నీకు అదృష్టం అనేది వచ్చేస్తుంది. ఎక్కడ కొనాల్సిన పని లేదు, దానికి డబ్బు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. అదృష్టం అనేది నేను చెప్తాను అన్నాడు. చెప్పండి గురువుగారు అన్నాడు. ఇలా ఉత్తరంగా తీసుకుపో, ఒక దారి పోతూ ఉంటుంది. ఆ ఉత్తర దిశలో కొంత దూరం వెళ్ళాలంటే వేరే గ్రామానికి దారి వస్తుంది. ఆ దూరం వెళ్ళేసరికి ఒక చెట్టు పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టుకి ఊడలన్నీ మస్తుగా ఉంటాయి. అదే నీకు గుర్తు. ఆ మర్రి చెట్టు ఊడల దగ్గరికి పోతానే అదృష్టం అక్కడి నుంచి నీ చేతిలోకి వచ్చి పడుతుంది అని చెప్పన్నాడు గురువు. అబ్బా, ఇంత గొప్ప రహస్యం ఇంతేనా? నేను యువకుడిని నడిచి ఎంత పరిగెత్తిపోతానన్నాడు. వద్దొద్దు, నడుచుకుంటానే పోనాయన అన్నాడు. ఏది సరే, ఎందుకు కూడా మనం వాడు నడిచిపోతున్నాడు. నడిచిపోతూ పోతూ పోతూ ఉంటే కొద్ది దూరం వెళ్ళాక దారి అంతా కూడా కొంచెం ముళ్ళ కంపలు అవి ఉన్నాయి. ఇవన్నీ కర్ర ఒక చేతిలో ఉంది కనుక ఆ కర్రతో అటు ఇటు తోసుకుంటూ దారి ఏర్పరచుకుంటూ పోతున్నాడు. కొద్ది దూరం వెళ్ళాక ఒక చిన్న అనేక విధాలైన పొలాలు పంటలంతా ఉంది. ఒక రైతు అక్కడ దున్నుకుంటూ కనబడుతున్నాడు. అయితే ఆయన పొలం దున్నుతూ దున్నుతూ ఆపేసి మెల్లగా ఆడుకు నిలబడుకొని చూస్తున్నాడు. ఎందుకు చూస్తున్నాడు అనేది అర్థం కాలేదు ఎవరికి కూడా. అక్కడ ఎవరు లేరు. ఈ వ్యక్తి కనబడ్డాడు. అయినా నువ్వు యువకుడిలా ఉండవు, నాకేమైనా సహాయం చేస్తావా అన్నాడు.
నీకు నేను సహాయం చేసేది ఎందుకు చేయాలి నీకు సహాయం? నేను అదృష్టం నాకు గురువు గారు చెప్పారు, అదృష్టం వెతుక్కొని పోతున్నా, నీకెందుకు నేను సహాయం చేయాలి అంటాడు. కాదు నాయన, మనిషికి మనిషి సహాయం అనేది అవసరము, నాకు కొద్దిగా వయసు అయింది, సహాయం చేస్తే నీకు నీ రుణం నేను ఉంచుకోను అన్నాడు. రుణం ఉంచుకోను అంటే ఏం చేస్తావు? ఏదో మంచినీళ్ళు లేదా కొబ్బరికాయ తీసి తాగిచ్చే పోమంటావు, నేను ముందుగా అదృష్టం పరిగెత్తాలన్నాడు. కొద్దిగా నా మాట విని వస్తావా అన్నాడు. నేను రాలేను, నాకు అదృష్టం వల్ల తప్ప అది తప్పిపోతే కష్టం నాకు అని అన్నాడు. సరే, ఆ రైతు అలా గమని కూర్చున్నాడు అక్కడే, ఎవరికోసమో అని. ఇలా అనుకుంటూ అనుకుంటూ పోతూనే ఉన్నాడు. పోతూ ఉంటే అనుకున్న మర్రి చెట్టు రానే వచ్చింది. అయితే అక్కడ అనేక మంది సేవకులు ఉన్నారు. ఆ సేవకుల మధ్యలో ఒక మంచి అందమైనటువంటి ఏదో పాన్ లాగా వేసి ఉన్నారు. దాని మీద ఒక వ్యక్తి పడుకున్నాడు. దగ్గరికి వెళ్ళాడు. ఎవరు ఈ వ్యక్తి అన్నాడు. ఇతను మా జమీందారు అన్నారు వాళ్ళు. జమీందారు గారా, ఈ మర్రి చెట్టు కింద పడుకున్నారు అంటే, ఈ మర్రి చెట్టు నీకు తెలీదు, మర్రి చెట్టు యొక్క గాలి మన యొక్క శక్తిని పెంచుతుందని మా జమీందారు ఎవరో చెప్పిపోయారు. అప్పటి నుంచి నెలకు ఒకసారి వచ్చి ఇక్కడ పడుకొని ఒక అర్ధ రోజు ఒక పూట పడుకొనేసి మళ్ళీ వెళ్తుంటాము, ఇది మాకు అలవాటు. అయితే నేను ఈ మర్రి చెట్టు ఊడను పట్టుకోవాలి పోయాను. ఆయన పడుకుండా జమీందారు నువ్వు పట్టుకుంటే ఎట్టపోయి అంత లోపల ఆయనకి కోపం వస్తుందంటే, అంటే ఆయన మీ జమీందారు కోపం వస్తే నాకేమి, నాకు కావాలి అక్కడ ఊడలు పట్టుకుంటే ఏదో నా దృష్టి పడుతున్నాను, ఊడలు పట్టుకుంటే అదృష్టం పడుతుందా అని ఎవరు చెప్పారు? మా గురువు. ఓ గురువు చెప్పారు. ఓహో, గురువు చెప్పారా, కాసేపు ఓర్చుకొని ఆయన కొద్దిసేపు సహనం వహించు, మా జమీందారు నిద్రలేసినాక మళ్ళీ అట్లే ఊడలు పట్టుకొని ఊలా ఊగులాడతావో నీ అదృష్టం నువ్వు పైకి ఎక్కి తెచ్చుకుంటావు, నీ ఇష్టమని అన్నాడు ఒక వ్యక్తి. ఏంటి అలా మాట్లాడుతున్నావు, నేను ఎవరో తెలుసా, యువకుణ్ణి అన్నాడు. అయితే ఏమి, యువకుడైతే ఏమి, మేము కూడా ఒకప్పుడు యువకులుగా ఉన్నాము, ఇప్పుడు కొంచెం వయసు అయింది. నేను నేను ఎవరు ఇంకెవరు తెలుసా, ఇప్పుడు అదృష్టం నా చేతిలో పడిపోబోతుంది అంటే నేను వెంటనే కోటీశ్వరుడు అయిపోతాను. ఓహో, అది కూడా ఉందా, అలాగే కాసేపు ఓపిక పట్టాను. ఇలా అంటుంటే ఇంత లోపల ఆ జమీందారికి మెలకు వచ్చింది ఈ యొక్క చిన్న చిన్న మాటల వల్ల. అలా చూశాడు ఆయన. ఎవరిని అభ్యంతరం చేయకూడదని చెప్పాను కదా మీకు అన్నాడు సేవకులతో. స్వామి దొరగారు, ఏం చేయమంటారు, ఈ వ్యక్తి రోజున దుంప తెచ్చాడు మమ్మల్ని, ఏదో అదృష్టం ఉంటే ఈ చెట్టు కింద పోతే పడుతుందంట అని అన్నాడు. అలాగా, ఎవరు నువ్వు అన్నాడు. జమీందారు కొంచెం బాగా దుస్తులు గిస్తులు వేసుకొని ఆభరణాలు ధరించి బాగున్నాడు, బ్రహ్మాండంగా చూడడానికి గంభీరంగా ఉన్నాడు. ఏమి నీకన్నాడు. మీరు లేస్తే నేను ఆ చెట్టు కిందకి వస్తాను, నా చేత అదృష్టం పడుతుంది అన్నాడు.
నన్ను నిద్ర లేపకుండా ఉంటే నీకు ఎవరు కావాలి నేను ఇచ్చి ఉండేవాడు, నన్ను నిద్ర భంగం చేసినావు, నీ సావును వేండ పో అని చెప్పేసి అనేసి ఆ జమీందారు వీడు వదిలేసి పిచ్చోడుగా ఉన్నాడు, మర్రి చెట్టులో అదృష్టం పడింది నీకు పిండా కూడా చెప్పేసి అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోయారు. వీడు ఎంతసేపు చెట్టు కింద చేపట్టుకొచ్చి ఇట్లా ఇట్లా ఊళ్ళంతా ఊపుతున్నాడు, అదృష్టం పడలేదు, ఏమీ పడలేదు. వెంటనే మళ్ళీ గురువు దగ్గరికి వచ్చాడు. గురువుగారు, మీరు చెప్పింది నాకు పడలేదు అదృష్టం, అడపై నిలబడుకొని చేతులు చాపాను, ఓడలన్నీ ఊపాను అన్నాడు. ఓడలన్నీ ఊపావు, అదృష్టం పడలేదు. అదృష్టం వచ్చినా కాలు తన్నుకొని వచ్చేసావు ఇక్కడికి, అదేంటి అన్నాడు. నిన్ను ఒక రైతు మొదట్లో అడిగాడు, నువ్వేం చేసావు? కాదన్నావు. ఆ రైతు పొలం దున్నుతూ ఉంటే అందులో అతనికి ఒక పాతకాలపు ఇనుము పెట్టె తగిలింది. ఆ పెట్టెలో ఏముందో అని ఆయన దాన్ని బయట లాగలేక అక్కడ నిన్ను రమ్మన్నాడు. నువ్వు వెళ్ళుంటే సహాయం చేస్తుంటే అందులో అనంతమైన ధనరాశి ఉంది, బంగారంతా ఉంది, నీకేదో కొంచెం ఇచ్చి ఉండేవాడు. రహస్యంగా తీయాలని ఆయన యొక్క బాధ, నువ్వు అక్కడ పోగొట్టుకున్నావు. తర్వాత మర్రి చెట్టు కడిగినావు, అక్కడ పెద్ద జమీందారు, మామూలు సేపు కాదు. నువ్వు కాస్త సహనంగా ఓర్చుకోను అంటే నీ చేతిలో అదృష్టం పడి ఉండేది. ఏమిటి అదృష్టం? ఆయన నీ యొక్క ఓర్పుకు మెచ్చుకొని ఆయన జమీందారీలో ఏదో ఒక మంచి ఉద్యోగము, మంచి పని ఇచ్చుండేవాడు, ధనం బాగా నువ్వు సంపాదించుకునేవాడు, అది పోగొట్టుకున్నావు. అదృష్టం అంటే ఊరికే రాదు. అదృష్టానికి కూడా దానికి ప్రాప్తం ఉండాలి. ప్రాప్తం లేకుంటే అదృష్టం వస్తుంది? నీకు భగవంతుడు పొలం దున్నుకోమని పని ఇచ్చాడు, దాన్ని సుధర్మం చేసుకుని వచ్చిన కష్టాన్ని భరించి హాయిగా ఉండు. ఎక్కువ ధనం కూడబెడితే అదృష్టం అనుకోవద్దు. ఎక్కువ ధనం కూడబెట్టాలని జీవితాంతం కష్టపడుతూ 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 ఆఖరికి ఆ ధనం నీ తర్వాత వాళ్ళు ఎవరికి చేసిపోతూ ఉండాల్సిందే. నువ్వేమి ధనాన్ని మింగలేవు, అప్పుడేం తినలేవు. ఆ పాటికి నీకు అనేక సమస్యలు వస్తున్నాయి, ఆరోగ్య సమస్యలు. ఈ సమస్యల వల్ల అసలు ఆహారం ఉండి తినే ఆహారం కూడా తినవు సరిగ్గా. నువ్వు గంజోగా ఏదో తాగి ఆడ పని దొల్లి మందులతో వాకులతో రాగ నడపాల. అయినా ఇట్లా ఉంటుంది పరిస్థితి. కాబట్టి నీవు ఇంకా నీ అదృష్టాన్ని పరీక్షించుకో అన్నాడు గురువుగారు. అప్పుడు తేజస్విని, గురువుగారు ఈ వ్యక్తి అంతమ్మా, మానవులు సహజంగా కష్టపడలేక శ్రమపడలేక ఇవన్నీ కాకుండా అదృష్టం వచ్చి ఒకేసారి ముందరపడాలని ఒకరిని చూసి ఒకరు ఇలా పోటీ పడుతుంటారు. కొందరికి ప్రాప్తం ఉంటే వస్తుంది, కొందరికి ఉండేది కూడా పోతుంది. ఉండేది కూడా పోయిందంటే ఆఖరికి ఎవరిని వాళ్ళ వీళ్ళు అడుక్కుంటూ, లేకపోతే నొప్పి వచ్చి మానసిక పరిస్థితి చెడిపోయి పిచ్చోళ్ళు అయిపోయి తిరుక్కుంటూ ఉంటారు. ఇది పరిస్థితి. మనం భగవంతుడిచ్చిందంత సంతోషంగా ఉండాలి, కానీ అలా కాదని మనం విపరీత ధోరణిలో అదృష్టం కోసం వెతుక్కుంటూ ఈ లాటరీ టికెట్ కొనడము, లేకపోతే ఇంకేదో బెట్టింగ్లు, అదేదో పందాలు కట్టడం అంటారు. ఈ ఆ పందాలు ఈ పందాలు ఈ పందాలు డబ్బులు మస్తుగా వస్తున్న ఆశ అందరికీ. దానివల్ల కష్టాలు తప్పితే బాధలు తప్పితే ఇంకేమి రావు.
కష్టాలు బాధలు కొని తెచ్చుకోవడం అంటే ఇట్లాంటిదే. శ్రమను నమ్ముకున్నవాడు ఎప్పుడూ ఆనందంగా ఉంటాడు. శ్రమను నమ్ముకోని వాడు ఎప్పుడు బాధపడుతూనే ఉంటాడు. ఏదో ఒకటి బాధ వచ్చి లోపల కూర్చుంటుంది వచ్చి అది బాధ పెడుతూ ఉంటుంది. ఏదో ఒక ముళ్ళు గుచ్చుకుంటుంది వచ్చి ఆ ముళ్ళు తీసుకోవడానికి బాధ బాధపడుతూ ఉంటారు. మానవులు సహజంగా లోకంలో తమ ప్రవృత్తిని ఎట్లా ప్రదర్శించుకుంటారంటే ఇలా ప్రదర్శించుకుంటుంటారు. లోకో భిన్న రుచి కాబట్టి అనేక మంది అనేక విధాలుగా ఉంటారు అని చెప్పి సత్యనిష్ఠుడు తేజస్సుని, ఏమమ్మా నీకు ఇంకేమైనా సందేహం ఉందంటే, గురువుగారు ఈ రోజుకి సందేహం చాలు నాకు, మళ్ళీ అడుగుతాను. నమో కృష్ణ నమో కృష్ణ. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. నందయశోద నవనిత చోర శ్రీకృష్ణ ముకుంద కృష్ణం వందే జగద్గురుం.